హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఈ రోజు సెలవు, ఏం చేయాలో అర్థం కాక చిరాకు పుడతా ఉంది. సరే అని ఏదో ఒక ఆలోచన వచ్చి దగ్గరలో మాకు ఒక చెరువు ఉందని విన్నాను. సరే అని చెప్పేసి ఆ చెరువు దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణ ఆహ్లాదకరాన్ని ఆనందిస్తూ ఆస్వాదిస్తూ ఉంటే ఈలోపు ఒక ముగ్గురు చెరువు గట్టు కింద కూర్చొని చేపలు పట్టడం మొదలుపెట్టారు. సరే అని మనం కూడా వాళ్ళ వెనకాల కూర్చొని చూస్తూ ఉన్నాను. అలా కూర్చొని చూస్తూ ఉంటే కొన్ని కొన్ని నాకు విచిత్రంగా అనిపించాయి. నేను చిన్నతనంలో అయితే చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు గాలంతో పాటు ఎర్రలోనే ఉండేవి. ఎర్రలు తీసుకెళ్ళేటోళ్ళం. ఎర్రలు అంటే చాలామంది తెలియపోవచ్చు. ఏదైతే బురద మట్టి ఉంటుందో దాన్ని కొంచెం లోతుగా తవ్వగానే ఎర్రలు అనేవి కనిపిస్తాయి. అవి తీసుకుని ఒక కవర్లోనూ డబ్బాలో వేసుకొని వెళ్ళి ఎక్కడైతే నీళ్లు ఉన్నాయో అక్కడ ఆ గాలాన్ని గుచ్చేసి ఆ నీళ్ళలో వేసేటోళ్ళం. కానీ ఇక్కడ ప్రాసెస్ పద్ధతి వేరే విధంగా ఉంది. అదేంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. వీళ్ళు కూడా నా చిన్నతనంలాగే ఎర్రలు వాడుతున్నారేమో అనేసి వాళ్ళని అడిగాను. వాళ్ళు అడిగితే సమాధానం ఏం చెప్పారో తెలుసా? చూడడానికి విచిత్రంగా ఉంది, అదేదో పిండి ఉంది ఏంటని అడిగితే వాళ్ళు ఒకటే చెప్పారు, గేమ్ గేమ్ అన్నారు. గేమ్ అంటే ఏంటంటే గోధుమలు. ఆ గోధుమల పిండి, గోధుమ పిండిని తీసుకొని చపాతీ ముద్దలాగా కలిపి ఆ గాలానికి పెట్టి చెరువులు వేసేస్తున్నారు. ఒక దెబ్బకి 3 పిట్టలు 2 పిట్టలు అన్నట్లుగా చెరువులో నుండి చేపలు టకా టకామని పడుతున్నాయి. ఆ గోధుమ పిండి గాలంకు పెట్టి లోపలేయగానే టక్కుని తినేస్తున్నాయి, చేపలు పడుతున్నాయి. వాటికి కూడా గోధుమ పిండి అంటే ఇష్టం అనుకుంటా. చిన్నప్పుడు నాకు ఈ పద్ధతి తెలియక మేము ఎర్రలు పట్టుకోవడం కోసం ఎంతో ఇబ్బంది పడేటోళ్ళం. ఇక ఈ మధ్యలో ఉన్నాడు చూసిన అబ్బాయి, అతనైతే నాకు తెలిసి 2 గంటల పాటు కష్టపడ్డాడు కానీ ఒక్క చేపని కూడా పట్టలేదు. ఇక మూడోవాడు ఈ చివరనున్నాడు, అతనైతే అతని కష్టాల దేవుడికే తెలియాలి. నేను కూడా ఎదురు చూశాను ఆ మూడో వ్యక్తికి చేపలు బాగా పడతాయేమని, కానీ అస్సలు పడలేదు. సరే అని చెప్పేసి ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడదాను పక్కకి వెళ్ళాను. అలా కాసేపు ఫోన్ మాట్లాడి వచ్చి రాగానే మనోడు ప్లేస్ అయితే ఎక్స్చేంజ్ అయ్యాడు. అక్కడ వేసాడు ఇక గాలం. ఇక అప్పటి నుంచి నేను అతని వెనక కూర్చున్న కాడ నుంచి టపా టపా టపమని 2 3 2 3 పడతా ఉన్నాయి. అతను ఒక డైలాగ్ అన్నాడు నాతో, అన్న ఇంతసేపు నువ్వు ఎక్కడున్నావు, నువ్వు నా ముడ్డెనక కూర్చుంటే చేపలు ఫుల్లుగా పడుతున్నాయి, ప్లీజ్ నా వెనకే కూర్చోవని అన్నాడు. నాకైతే పిచ్చి కామెడీగా అనిపించింది. ఎప్పుడైతే తన ముడ్డెనక కూర్చోవడం మొదలుపెట్టినో అప్పటి నుంచి గాలం వేసిండు, 2 పడ్డాయి, నెక్స్ట్ వేసిండు 3 పడ్డాయి. ఇక చూసుకో ఒక్క దెబ్బకే 2 పిట్టలు 3 పిట్టలు లెక్క పడతానే ఉన్నాయి. గిట్లనే మనోడు అదృష్టం స్టార్ట్ అయిపోయింది, చేపలు బాగా పడ్డాయి. ఇక అయితే నేను చాలాసేపు ఇలా చేపలు పడుతూ ఉంటే చూసి చూసి చాలాసేపు ఎంజాయ్ చేసి ఇక వెళ్ళిపోయాను. నాకైతే మస్తు అనిపించింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి అయితే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you so much అండి. బాయ్.